సో రీసెంట్గా ఫ్యామిలీతో కలిసి అందరం ఒక marriage కి అయితే వెళ్ళాం. అది మా నాన్న తరపు చుట్టాలు. సో ఇప్పటి వరకు నేను ఎప్పుడూ వెళ్ళా, బట్ వెళ్ళాల్సి వచ్చింది ఫ్యామిలీతో కాబట్టి. నా లైఫ్లో ఎలాంటి చెత్త marriage కి ఎప్పుడూ వెళ్ళలేదు, జస్ట్ వెళ్ళి తినేసి వచ్చాము అంతే. సో ట్విస్ట్ ఏంటంటే అదిరిపోద్ది. సో ఈరోజు వీడియోలో మొత్తం చూడండి, జర్నీ ఎక్స్పీరియన్స్ అయితే బాగుంటుంది, చూడండి. లాస్ట్ ఒక మెసేజ్ ఓరియంటెడ్ కూడా ఉంటుంది, దాన్ని అయితే మర్చిపోద్ది అబ్బా. కొత్త వారు చూస్తే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. నాకు ఫ్యామిలీతో జర్నీ అయితే చాలా బాగా నచ్చింది, ఎందుకంటే చాలా రోజులతో కలిసి వెళ్తున్నాం, చాలా సంవత్సరాలు అయిపోయింది అందరం కలిసి వెళ్ళి. సో ఈ పెళ్ళితో అయితే వెళ్ళాం. ఇది పోలవరం రైట్ కెనాల్ ఇది. సో ఇది గొల్లగూడెం అంటారు. ఇది అయితే బాగుంటుంది, మొత్తం పొలాలే ఉంటాయి, సింగిల్ రోడ్డు. రోడ్డు కూడా ఇప్పుడైతే బాగుంది. ఇది వరకు ఈ రోడ్డు అంటే వెళ్ళాలంటే చాలా భయంకరంగా ఉండేది. ఎందుకో తెలుసా మీకు? ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది కదా, సింగిల్ రోడ్లు ఎప్పుడు భయంకరంగా ఉంటాయి ఆరు దాటంగానని. సో ఇవన్నీ ఇదేమో చెరువు, చేపల చెరువు, చాలా పెద్ద చెరువు. ఇది దాదాపు మేము చేబ్రోలు దగ్గరకు వచ్చేసే దగ్గర అయితే ఉంటుంది. సో పట్టంపాడు అనే విలేజ్లో అయితే ఊరి చివరిని చెరువు ఉంటుంది. సో ఇంకా అన్నీ దాటుకొని మేము ఈ నారాయణపురం హైవేకి అయితే వచ్చేసాం. అన్నీ లోపల మొత్తం చిన్న చిన్న గొంతులే కదా, ఆల్మోస్ట్ చూసుంటారు ఈ హైవే. ఇక్కడ నుంచి తాడేపల్లిగూడెం అయితే దగ్గరికి అంతా వచ్చేసాం. ఇది ఇది హైవే అంటేనే వెళ్ళాం, ఎందుకంటే హైవే నుంచి అయితే మాకు కొంచెం రోడ్డు బాగుంటుంది, లోపల నుంచి అయితే రోడ్డు బాగోదు. ఇది తాడేపల్లిగూడెం బ్రిడ్జి, మీకు ఆల్మోస్ట్ తెలిసే ఉంటుంది ఈ బ్రిడ్జి. సో ఈ బ్రిడ్జి వచ్చేసి కడకట్ల బ్రిడ్జి అని పిలుస్తారు. సో ఈ బ్రిడ్జి కూడా రోడ్డు బోల కొంచెం గోతులు గట్ట ఉంది, ఎప్పుడో వేశారు కానీ అయినా మెయింటెనెన్స్ అయితే సరిగ్గా లేదు బ్రిడ్జికి, కలర్ కూడా వేయలేదు, అలాగే ఉండిపోయింది. ఇదంతా గుడిమే, రైలు పట్టాలు అవి. ఈ ట్రైన్ కనిపిస్తుంది కదా, ఇది ముదునూరుపాడు డ్రైన్. మొత్తం మ్యాన్ హోల్స్ అంటే ఏమీ లేదు, సైడ్ డ్రైనేజీ సిస్టమ్ కూడా బాగాలే, అందుకే తీయాల్సి వచ్చింది. చూడండి, ఓ ప్రాపర్ సిమెంట్తో మొత్తం క్లోజప్ అయితే చేయలే, అలా ఓపెన్గానే ఉంది ఆ రోడ్డు మొత్తం. ఇక్కడ నుంచి రోడ్డు మీకు తెలిసే ఉంటుంది, ఆల్మోస్ట్ భీమవరం వెళ్ళే రోడ్డు, సింగిల్ రోడ్డు ఇది. రోడ్డు అయితే వరస్ట్ అయితే ఉంటుంది, కొంచెం బాగోదు. సో అక్కడక్కడ గోతులు ఉంటాయి, అంటే ఓ లొకేషన్కి వెళ్ళాకైతే అస్సలు బాగోవు.
ఒక రీల్ చూసారు కదా, బస్ తిరగబడిపోయింది అక్కడే. సో అందు గురించి ఆ క్లిప్ అయితే తీసా. సో ఇదంతా ప్రాపర్ సిమెంట్ అయితే వేశారు, ఆ ఊరికి మాత్రమే వేశారు, ఆ ఊరు నుంచి అయితే లేదు, ఎందుకంటే అక్కడ డ్యామేజ్ అయిపోద్ది. ఇదైతే మనకి చాలా వీడియోస్లో చూసారు చిలకంపల్లి లాక్ అది, దాని గురించి ఫుల్ వీడియో అయితే ఒకసారి తీస్తా. సో ఈ కాలువ కిందకు వచ్చేసరికి బ్రిడ్జిలు అయితే ఇలా ఉంటాయి, క్రాస్ బ్రిడ్జిలు చూసారా ఎలా ఉన్నాయో. సో అవి ఎక్కి అటు నుంచి అటు అయితే క్రాస్ చేయాలి. సో అవి బ్రిడ్జి. సో కాలువ కింద వారంతా మీకు కాలువే ఉంటుంది, ఇటు పక్క రోడ్డు ఉంటుంది, అటు పక్క పొలాలు ఉంటాయి. ఇటు చూసినా మీకు పచ్చదనం ఎక్కువ కనిపిస్తుంది, కొబ్బరి చెట్లు ఎక్కువ కనిపిస్తాయి. సో మేము వెళ్ళే ఊరు కూడా అలాగే ఉంటుంది. ఇది ఇదొక బ్రిడ్జి. ఈ బ్రిడ్జిని దగ్గరికి వచ్చేసరికి అంటే మేము పిప్పర వచ్చేసాం ఆల్మోస్ట్, అందుకే బ్రిడ్జి అయితే తీసా. ఇది పిప్పర విలేజ్. ఇంకా ఆటో స్టాండ్ మొత్తం అన్నీ అలా ఉన్నాయి, ఖాళీగా ఉంది. ఈ వెళ్తాం వెళ్తామే మేము కొంచెం వన్ ఓ క్లాక్ అయితే ఇక్కడే అయిపోయింది, టూ అయిపోయి ఉంటుంది ఆల్మోస్ట్, టూ అయితే అయిపోయింది దగ్గరికి. సో ఇంకా జర్నీ అయితే అలా సాగుతూ ఉంది. ఇది పిప్పర అత్తిలి వెళ్ళే రోడ్ ఇది. సో పిప్పర అత్తిలి వెళ్ళే రోడ్డు ఆల్మోస్ట్ మీకు తెలిసే ఉంటుంది. ఇది అయితే ఇక్కడ మనకి హై స్కూల్ ఒకటి ఉంటుంది. లెఫ్ట్ సైడ్ చూసుకుంటే మనకి ఇది ఉంది కదా, ఇది ఇదంతా హై స్కూల్ అనమాట, పిప్పర హై స్కూల్. ఇది పెద్దది హై స్కూల్, చాలా బాగా అయితే డెవలప్ చేశారు ఇప్పుడైతే. ఇది వచ్చి మొయ్యేరు కాలువ అంటారు. ఇది ఎప్పుడు పొంగినా ఊర్లో అయితే మునిగిపోతాయి. సో వర్షాకాలం చూడాలి దీని బీభత్సం మామూలుగా ఉండదు. అయ్యో అదంతా మునిగిపోద్ది. ఇది మొయ్యేరు అంటారు. మొత్తం అంతా వాటర్ ఫ్లో ఉంటుంది, కానీ ఇప్పుడు ఖాళీగా అయితే ఉంది. సో మేము వెళ్ళాల్సిన ఊరికైతే ఈ పిప్పర చివరికి అయితే వచ్చేయాలి. ఇక్కడ నుంచి రైట్ అయితే తీసుకోవాలి, కొంచెం ఫార్వర్డ్ అయితే ఉంటుంది. ఈ చుట్టుపక్కల మొత్తం మనకి మొత్తం పంట పొలాలు ఉంటాయి, ఆల్మోస్ట్ అన్ని పంట పొలాలు ఉంటాయి. మేము వెళ్ళాల్సిన ఊరు ఎంత చెత్తగా ఉందంటే రోడ్డు చాలా వరస్ట్ ఉంది. ఇటు నుంచి అయితే వరస్ట్ ఉంది, మరి అటు ఎలా ఉందో తెలియదు. సో ఇది ఇంకా చేస్తూనే ఉన్నారు. ఫ్యాక్టరీ ఒకటి ఉన్నట్టుంది. రోడ్డు వారిని అయితే ఈ పంట చేని ధాన్యం అయితే రోడ్డు వారంట అయితే ఆరబెట్టుకున్నారు. సో ఇవి మొత్తం పంట పొలాలే చెప్పా కదా ఆల్మోస్ట్. అది ఎదురెళ్ళే కారు కూడా marriage కాడికి వెళ్తుంది.
మేము వెళ్ళిన సైడ్ మొత్తం చేపల చెరువులు, రొయ్యల చెరువులు, అవి కోళ్ళ ఫారంలు చాలా ఉన్నాయి. ఇవే రోడ్డు వారంటే ఎక్కువ కనిపించినాయి. అక్కడక్కడ కూడా పంట పొలాల్లో ఇల్లులు ఉన్నాయి. సో ఎక్సలెంట్ వ్యూ అబ్బా, చాలా బాగా నచ్చింది. సో మీరు చూసినట్టున్నారు. సో ఇక్కడ ఈ టెంపుల్ బాగుంటుంది. ఇదేంటంటే కోతి ఉంటుంది చూడండి, అదిగో కోతి ఉంటుంది. సో దాని మీద ఇప్పుడు సో కోతి బొమ్మ టెంపుల్ అయితే అంటారు దీన్ని. బాగుంది విలేజ్ అయితే ఇది బాగుంది, రోడ్డు అయితే వరస్ట్గా ఉంది. అవన్నీ చేపల చెరువులే. మేమైతే ఇంకా వెనక్కి తిరిగేసాం. లాస్ట్ ట్విస్ట్ ఉంటుంది చూడండి, ఎందుకంటే ఇక వెళ్ళొచ్చేసి వీడియో అయితే పెట్టేస్తున్నా. లాస్ట్ని అయితే ఒక మెసేజ్ ఓరియంటెడ్ ఉంటుంది. సో అక్కడ అసలు ఏం జరిగింది, ఎందుకని మళ్ళీ వెంటనే కంబ్యాక్ ఇచ్చేస్తున్నాం అనేది అయితే మీకు తెలుస్తుంది. సో అది మాత్రం మిస్ అవ్వకండి, అది మిస్ అయ్యారంటే అసలు బాగోదు. ఎందుకంటే అది ఈ జనరేషన్లో marriage అంటే బంధాలని కలుపుకోవాలే తప్పించి ఏ అహమో అహంకారమో ఏమనాలో కూడా తెలియని ఆ సిచ్యువేషన్లో ఇంకా వెనక్కి అయితే తిరిగి ముఖం పట్టడం అందరం.
టైం ఎగ్జాక్ట్గా సిక్స్ థర్టీ అయితే అవుతుంది. సో ఇప్పుడు వచ్చాం. మీరు స్టార్టింగ్ వీడియో చూసారు కదా. సో అది మేము marriage కి వెళ్తున్నప్పుడు ఆటోలో యాక్చువల్గా marriage కి వెళ్ళడం బొక్క అనిపించింది. నేను ఇలాంటి marriage లకి ఎప్పుడూ వెళ్ళను, నాకు ఇష్టం ఉండదు మ్యారేజెస్ అంటే. ఇదైనా మా నాన్నగారి తరపు చుట్టాలంటే వెళ్ళాం. సో బ్రహ్మం గారు చెప్పింది నిజమే, కాలజ్ఞానం, బంధాలన్నీ కనుమరుగైపోతాయి అన్నారు. సో ఈరోజు నిదర్శనం అయితే అయింది. వీళ్ళు ఎంత పిచ్చి ఎదలంటే మనుషులకి వాల్యూ ఇవ్వరు, డబ్బులకి ఇస్తారు. డబ్బులకి ఇస్తే ఇచ్చారు, అది ప్రతి ఒక్కడే ఇచ్చేదే. అంటే డబ్బులు ఎవరి దగ్గర ఉంటే ఆడు ఇచ్చుకుంటూ ఉంటారు, అది నో మ్యాటర్. సో బంధాలు కనుమరుగవుతున్నాయంటే కారణం బిహేవియర్. ఇప్పుడు marriage కి వెళ్ళిన వాళ్ళని ఎలా చూసుకోవాలి, ఒక రిసీవింగ్ ఉండాలి. ఏంటంటే వాళ్ళు తిన్నా తినకపోయినా రిసీవింగ్ అనేది ఉండాలి కరెక్ట్గా. సో మేము వెళ్ళాం, డైరెక్ట్ వెళ్ళాం, అక్కడ ఎవరూ లేరు. సో భోజనం చేస్తున్నారని వచ్చిన వాళ్ళు భోజనం చేయండి అని సంథింగ్ ఎవడో బయటోడు చెప్తే వెళ్ళి కూర్చొని తింటున్నాం. ఆ పెళ్ళి కూతురు తండ్రి ఎదురుగుండా సచ్చాడు మాకు. అందులో మా అమ్మమ్మ ఉంది, మా నాన్నగారు ఉన్నారు, మా అమ్మగారు ఉన్నారు, మా అక్క ఉన్నారు. ఎప్పుడు మా అక్క వెళ్ళరు, అలాంటిది మా అక్క వచ్చారు. సో నేను వచ్చా. నేను వాళ్ళకి తెలుసు, బట్ అంత డీటెయిలింగ్ అయితే నేను తెలియదు, నేను కూడా ఉన్నాను. సో అలాంటి సిచ్యువేషన్లోనే వాడు ఎదురుగుండా ఉన్నాడు. పోనీలే తింటున్నారు వచ్చారు కదా, వచ్చి పలకరించి ఇంటికి రండి తినేసిన వెంటనే అంట్లా చూసి చూడనట్టు అటు నేను దెబ్బేశాడు. సో వాళ్ళ మైండ్ సెట్ ఎలా ఉందంటే మినిమం కామన్ సెన్స్ లేదు. వచ్చిన వాళ్ళని ఎలా రిసీవ్ చేసుకోండి, ఎలా పలకరించాలి, ఇలాంటివి ఏమీ లేవు.
మరి ఇలాంటి డాష్ గాళ్ళు ఎందుకు పెళ్ళిళ్ళు పిలుస్తారు? ఎందుకు ఇన్విటేషన్ కార్డులు ఇస్తారు? ఫోన్లు చేసి ఎందుకు దెబ్బుతారు? వచ్చేసి సరిగ్గా చూడరు. అవమానించడానికా? అంత డబ్బేం కాదు వాళ్ళ బొచ్చు. డబ్బుతో బంధాలు ఉంటాయంటే ఆ బొచ్చులో బంధాలు అయ్యి. నిజంగా బంధం నాకు చిరాకు. అందుకే ఇలాంటి రిలేషన్స్ అంటే చిరాకు. ఏ రిలేషన్స్ అంటే ఈ డబ్బుకి చూసి వాల్యూ ఇచ్చేవాడు, కట్టుకున్న ఏ డ్రెస్సింగ్ స్టైలు, బట్టలు, ఈ చేతికి ఇలాంటివన్నీ చూసి వాల్యూ ఇచ్చినోడు వాడు ఇంకెందుకు? జస్ట్ ఫ్రెండ్స్ వాళ్ళు పిలిచినప్పుడే చాలా రెస్పెక్టబుల్గా చూసుకుంటారు కదా. అమ్మ అది marriage కాదు, అది పెళ్ళి ఇల్లులో కూడా లేదు అది. సో అనవసరంగా నేను, మా అక్క, మా అమ్మమ్మ, మా అమ్మ, మా నాన్న అని బొక్క. ఇలాంటి వాళ్ళ వల్ల మాకు డబ్బులు బొక్క. ఎందుకంటే కారు కట్టించుకొని వెళ్తాం, లేకపోతే ఏ ఆటో కట్టించుకొని వెళ్తాం, దూరం పైగా. ఎందుకు పిలిచారో తెలీదు, ఎందుకు ఇలా చేస్తారో తెలీదు. సో మొత్తం బంధాలు డబ్బుకు రుణపడి ఉన్నాయో, ఈ నా కొడుకులు డబ్బుకు రుణపడి ఉన్నారో మనకైతే తెలీదు. సో వెరీ బ్యాడ్ అబ్బా, నాకైతే వరస్ట్ అనిపించింది. నా లైఫ్లో ఎప్పుడు తక్కువ marriage లకు వెళ్ళడం అంటే నాకు తెలిసి వన్ ఆర్ టూ అంతే, అంతకుమించి ఎక్కువ వెళ్ళ. ఒకటి మా అన్నయ్యది, ఒకటి మా ప్రిన్సిపల్ది అంతే. అంతకుమించి ఎవడి పెళ్ళికి వెళ్ళా, నా బెస్ట్ ఫ్రెండ్స్ పెళ్ళిళ్ళకి కూడా వెళ్ళా. యాక్చువల్గా నేను ఫంక్షన్స్ అంటేనే అవాయిడ్ చేస్తాను. సో రాను రానంటే మా నాన్న వాళ్ళ చెల్లెలు కొడుకు కూతురు పెళ్ళి. సో వాడు బావ అవుతాడు అనుకుంటా సంథింగ్. ఎక్కడెక్కడికి వెళ్ళి సంపాదించుకుని వచ్చినాడు వాడు. వాడికి మినిమం కామన్ సెన్స్ లేదు ఎలా చూసుకోవాలనేది. అమ్మ ఇలాంటి బంధాలు కూడా ఉంటాయంటే నాకు అన్నాడు నా నాన్న ఆడు మీ చెల్లి కొడుకునా ఇంకెవడన్నా అన్నాడు. ఇలా ఏడ్చారు జనాలు. నయ్యం వీళ్ళ వల్ల మాకు జర్నీ బొక్క, డబ్బులు బొక్క, బంధం కలుపుకొని వెళ్దాం అనుకున్నాం. ఆడే రమ్మని ఫోన్ చేశాడు, వెళ్ళాలి కదా అని వెళ్ళాం. పట్టించుకోకుండా ఉంటే ఎవడుంటాడు, తినేసి తిరిగి వచ్చేసాం అంతే. వాడు కొంపకెళ్ళా పక్కింటిది, అది కూడా మాకు తెలిసిన వాళ్ళే. సో వాళ్ళు నేను వెళ్ళా, మా వాళ్ళు వెళ్ళి జస్ట్ ఒక టూ త్రీ మినిట్స్ మాట్లాడి కలిసి వచ్చేసారు. వాళ్ళంత వరస్ట్ ఫ్యామిలీ చూడలే నేను. అంటే మా నాన్నగారి ఫ్యామిలీ సైడ్ అయితే వాళ్ళు డబ్బుకు ఉన్న వాల్యూ మనుషులకు ఇవ్వలేరు. మరి వాళ్ళు కోట్లు సంపాదించేసారు అనుకుంటారు, మేమే కోటీశ్వర్లు అనుకుంటారు, గుద్దబలిసిన వాళ్ళు అనుకుంటారు, <laughs> నాకైతే తెలీదు.
ఒక్కటి మీకు వాల్యూ ఇచ్చినోడి దగ్గరికి అయితేనే marriage కి అయితే వెళ్ళండి, లేకపోతే వెళ్ళకండి నా సజెషన్ ప్రకారం. వెళ్ళకుండా ఇంటికాడ కూర్చొని ముద్ద అన్నం తినేసి పడుకోండి, అది చాలు. సో మనమంటే రెస్పెక్ట్ ఉన్నవాడు, వాల్యూ ఇచ్చినోడు, మీ ద దగ్గరోడైనా దూరమోడైనా వెళ్ళండి. దగ్గర వాళ్ళు ఉంటారు చూడండి, ఆ నా కొడుకుల దగ్గరికి వెళ్ళకండి. అలా అంత పోరం పోకేదోళ్ళు నీచకమైన కుత్తేగాళ్ళు నా జీ ఉండరు. నా జీవితాల్లో కాదు మీ జీవితాల్లో కూడా ఉండే ఉంటారు. డబ్బుకిని ఫ్యామిలీకి బంధాలు రిలేషన్స్ వాల్యూ తెలియని వాళ్ళ దగ్గరికి అయితే వెళ్ళకండి. పెళ్ళైనా ఇవి అయినా ఆడు చచ్చినా వెళ్ళకండి. ఇంక ఛీ మారండ్రా బాబు. సో ఇది ఈరోజు పెళ్ళిలో జరిగినాయి. షేర్ చేసుకోవాలనిపించింది. ఇలా డబ్బుతో మీరు కూడా మారకండి. ఎవరు పెత్తనం చేస్తారో తెలీదు, డబ్బు గురించి అయితే మారకండి నా ఉద్దేశం అయితే. సో మీరు కూడా మారారంటే మీ అంత అలా అయితే ఉండరు ఉండరని నేను ఆశిస్తున్నా. వీడియో చేయాలనిపించింది చేసా. బాగా టైర్డ్ అయిపోయాం. వీళ్ళకి మళ్ళీ వాడాడికి డబ్బులు ఇచ్చుకోవాలి కదా, అలాగే ఇచ్చుకొని అయితే డబ్బులు ఇచ్చుకోవాలంటే వేరే ఉద్దేశం కాదు. కిరాయికి బుక్ చేసుకున్నాం కదా ఆటో, వాళ్ళకి వాళ్ళ డబ్బులు బొక్క, ఈరోజు మొత్తం బొక్కే. బంధాలు కలుపుదాం అనుకుంటే ఆ బంధాలు ఈ జనరేషన్ అంటే పోయారు, నెక్స్ట్ జనరేషన్ కన్నా మేమెవరో వాళ్ళెవరో తెలుసుకోవాలి కదా. అది ఇదంతా మా అమ్మగారిదే. మా అమ్మగారు ఏంటంటే అందరూ కావాలనుకుని కోరుకుంటారు, బట్ వాళ్ళే మాకు దద్దున కొడుకులు ఏదో డబ్బులు ఉన్నాయి అనుకుంటారో ఏమనుకుంటారో మనకైతే తెలియదు. అది కొన్ని పెళ్ళిళ్ళకి అయితే వెళ్ళకండి అబ్బా, నా స్ట్రాంగ్లీ సజెషన్ అంతే. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, అలాంటి చెత్తన కొడుకులు షేర్ చేయండి, మారుతారు. మీ రిలేషన్స్ ఉంటారు కదా, ఇలాంటి చెత్తన కొడుకులు ఉంటారు కదా కొంతమంది, వాళ్ళకైతే షేర్ చేయండి, ఒక్కడైనా మారుతాడు. సో మళ్ళీ నెక్స్ట్ మంచి వీడియోతో వస్తా, మంచి vlog తో. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.